కోటిపూజ సమం స్తోత్రం, కోటి స్తోత్రం సమం జపః. కోటిపూజ సమం స్తోత్రం, కోటి స్తోత్రం సమం జపః. జపకోటి సమం ధ్యానం, జపకోటి సమం ధ్యానం, ధ్యానకోటి సమౌలయమః. ధ్యానకోటి సమౌలయమః. అనగా కోటి పూజలు ఒక స్తోత్రానికి సమానం, కోటి స్తోత్రాలు ఒక జపానికి సమానం, కోటి జపాలు ఒక ధ్యానానికి సమానం, కోటి ధ్యానాలు ఒక లయానికి సమానం. శ్రీకృష్ణ పరమాత్మ ఉత్తర గీత. నాస్తి ధ్యాన సమం తీర్థం, నాస్తి ధ్యాన సమం తపః. నాస్తి ధ్యాన సమం తీర్థం, నాస్తి ధ్యాన సమం తపః. నాస్తి ధ్యాన సమో యజ్ఞః, నాస్తి ధ్యాన సమో యజ్ఞః. తస్మాత్ ధ్యానం సమాచరేత్, తస్మాత్ ధ్యానం సమాచరేత్. ధ్యానంతో సమానమైన తీర్థం కానీ, ధ్యానంతో సమానమైన తపస్సు కానీ, ధ్యానంతో సమానమైన యజ్ఞాలు కానీ లేవు. అందువలన అన్నింటికన్నా ఉత్తమమైనది ధ్యానం. తప్పక అభ్యసించాలి. వ్యాసమహర్షి.